ఈ వేవ్స్
ఓకే.
డోన్ మున్సిపాలిటీ కూడా మనం ఇక్కడి నుంచే, డోన్ టౌన్ కంతా ఇక్కడి నుంచే.
వాటర్
కర్నూలు, ఈవెన్ కర్నూలు కూడా నీడీ టైం సమ్మర్లో ఇక్కడి నుంచే ఇస్తాం.
కేసు ఇక్కడ డ్రై అయిపోతే
ఇక్కడ నుంచి
ఇలా ఇయర్ కూడా మనం ఇక్కడి నుంచే దాదాపు టూ మంత్స్ పైన ఇచ్చాం సార్.
ఓకే. వాళ్ళేం సేఫ్టీ ఏం వేసుకోలేదు. కనీసం చెప్పులు వేసుకోవాలి కదా సార్. ఎక్కువసేపు నుంచి ఏదో హాస్పిటల్ చేస్తున్నట్టున్నారు. ఫోర్కాస్ట్ కూడా ఉంటుంది కదా.
వాటర్ ఫోర్కాస్ట్ ఉంటుంది సార్, ఫోర్కాస్ట్ ఉంటుంది.
ఉంది, ఫోర్కాస్ట్ కూడా ఉంది.
ఒక మా మనిషి కూడా
కాబట్టి
ఇట్లా ఫస్ట్ టైం సార్ జరగడము ఈ రివర్ దీంట్లో ఇంతకుముందు.
ఓన్లీ ఫార్చునేట్లీ లైఫ్ లాస్ ఏం లేదు.
ఈ వాటర్ సార్ వాటర్ నుంచి హెచ్ఎన్ఎస్ నుంచి దీంట్లోకి రాలేదు.
అంటే
అంటే
టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి హెచ్ఎన్ఎస్ ఇంతకుముందు అయితే లేదు sir. Once in five years ఇది ఫుల్ అయ్యేది సార్. దీని కింద ఇరవై నాలుగు వేల ఎకరాలు ఉంది సార్ ఆయకట్టు, నాలుగు మండలాల్లో ట్వంటీ సిక్స్ విలేజెస్. అది కాక రెండు డ్రింకింగ్ మూడు డ్రింకింగ్ స్కీమ్స్ ఉన్నాయి సార్. బండగట్టు అనే ఒక డ్రింకింగ్ స్కీమ్ ఆర్డబ్ల్యూసీ వాళ్ళది, దాని కింద ఒక ఇరవై ఏడు విలేజ్లకి వాటర్ సప్లై జరుగుతుంది. కృష్ణగిరి దూరం లేదు సార్, రివర్ దాటి పక్కన
ఆనుకునే ఉంది.
వాగు రివర్ దాటితేనే ఒక సిక్స్టీ మీటర్స్ అట్లా ఉంటుంది సార్ రివర్ బెడ్స్ దాటితేనే ఇటు పక్కకి వాటర్.
ఇవాళ మోస్ట్లీ అంత రెయిన్
ఇంకా వర్క్ జరుగుతుంది సార్, అంత లోపల వాటర్ వస్తుంది. అందుకు స్టాప్ లాగ్ ఎలిమెంట్స్ అక్కడ పెట్టుకుంటున్నాం, నీళ్ళు బయటికి పోతుంది. ఓహో త్రీ సెవెంటీ సెవెన్ దాటిన తర్వాతనే మనం ఓవర్ ఫ్లో గేట్లు పెట్టుకుంటాం. ఆరు గేట్లు ఉన్నాయి సార్ దీనికి. ఇది వచ్చేసి నైన్టీన్ సెవెంటీ వన్లో కన్స్ట్రక్ట్ చేశారు ఏపీసీ.
వీళ్ళేంటి రిపేర్ వర్క్?
అంటే ఇది stop log element six gates ఉన్నాయి సార్. ఇది ఇంప్రూవ్మెంట్ వర్క్ వర్క్ జరుగుతుంది సార్. ఇది వన్ టీఎంసీ పెంచేదానికి. ఇది నిన్న ఒక ట్వంటీ టు థర్టీ లేదు సార్. రిసీడ్ అంటే ఈ ఈ వాగు రిసీడ్ అయింది సార్, తగ్గిపోయింది.
మళ్ళీ వాళ్ళ
ఇక్కడ ఏం చేశారంటే గంజిహల్లి అలాంగ్ the river కొన్ని విలేజెస్ ఉన్నాయి కదా సార్. వీళ్ళు ఏం చేశారు, ఇటు పక్క పొలాలు ఉంటాయి కదా, పంట పొలాలు, అటు పక్క కూడా వాళ్ళు నీళ్ళు ఉన్నప్పుడు మోటార్లు వేసుకుంటారు సార్, పంపులు వేసుకొని చేనుకి పెట్టుకుంటారు.
అది పక్కకు పెట్టి
విలేజ్ ఇక్కడ ఉన్నా కానీ.
వాటర్ వస్తుంది ఎక్కడికి? ఇటు సైడా?
అంటే కాదు సార్, అవుట్ స్ట్రీమ్ సార్.
అటు సైడే బ్యాక్ వాటర్.
Backward sir.